మందారపల్లి గ్రామంలో కూలి పనులు చేసుకుంటూ జీవించే రంగయ్య, సావిత్రి అనే పేద దంపతులకి మహాలక్ష్మి లాంటి పెళ్ళీడుకొచ్చిన కూతురు వైదేహి ఉంది. అందాల భరణి, వంట పనులు చేసుకుంటూ ఇంటిని చక్కబెట్టగలిగే ఓర్పు నేర్పు కలిగిన నేటికాలం అమ్మాయి. పెద్దలంటే ఎంతో గౌరవం, పిల్లలంటే ఎనలేని అభిమానం. కానీ పెళ్లి చేసుకోవటానికి ఒక నిబంధన పెట్టుకుని వచ్చిన మంచి మంచి సంబంధాలని దూరం చేసుకుంటూ కన్నవాళ్ళని ఇబ్బంది పెడుతుంది. ఎందుకిలా చేస్తున్నావు తల్లి?
నానా, నేను పట్నం వెళ్ళను. అందుకే నాకు పట్నం సంబంధం తీసుకురావద్దు. పల్లెటూరు సంబంధం చేసుకుంటే నువ్వు కూడా మాలాగే కూలి పనులు మట్టి పనులు చేసుకోవాలి. అది మాకిష్టం లేదు తల్లి. మేం పడిన బాధని నువ్వు పడకూడదనే కదా నీకు పట్నం సంబంధం చూస్తున్నాం. అమ్మా, నాన్న, నాకు మీరంటే ఎంతలా ప్రేమానురాగాలున్నాయో ఊరంటే కూడా అంతే ఉన్నాయి. నేను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లేది మాత్రం మరొక పల్లెటూరికే కాని పట్నానికి కాదు. నాకు పెళ్లి చేసి మీ బాధ్యతను తీర్చుకోవాలని మీరు అనుకుంటే పల్లెటూరు సంబంధం చూడండి.
సరే తల్లి, ఎక్కడుంటే ఏముందిలే బిడ్డ, నువ్వు పెళ్లి చేసుకోవడమే మాకు కావాల్సింది. అత్తారింటికెళ్ళి అల్లుడిగారితో ఆనందంగా కాపురం చేసుకోవాలి. అత్తమామలతో కలిసిమెలిసి కలతలు రాకుండా చూసుకోవాలి
నేనలా చేయాలంటే మీరు పల్లెటూరు కుర్రాడిని పట్టుకురండి నాన్న. నచ్చితే పెళ్లి చేసుకుని మత్తగారింటికి వెళ్ళడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఇప్పుడు మాత్రం పెరట్లోకి వెళ్లి పూలు కోస్తాను. వాటిని దండలాగా అల్లుతాను. గుడికెళ్ళి పంతులు గారికి ఇవ్వాలి. పల్లెటూరు సంబంధం వచ్చేలా చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను.
అని చెప్పి వైదేహి అక్కడి నుంచి పెరట్లోకి వెళ్ళిపోతుంది.
అందరమ్మాయిలు పల్లెని విడిచి పట్నం వెళ్ళాలని అనుకుంటుంటే మనమ్మాయి మాత్రం పల్లెటూరు అబ్బాయిని పెళ్లి చేసుకుని పల్లెటూరులోనే కాపురం ఉంటానని చెబుతుంది ఏంటండి?
కూతురు మనసు నీకు అర్థం కాలేదు సావిత్రి. పట్నం వెళ్ళిపోతే మనల్ని చూడ్డానికి రాలేని దూరం పెరిగిపోతుందని బాధపడుతుంది. అదే పల్లెటూరైతే ఉదయం వచ్చి ఓ గంటసేపు మనతో ఉండొచ్చనే ఆలోచన చేస్తుంది. ఇక పెరటి గుమ్మం దగ్గర నిలబడి ఆ మాటలు వైదేహి విని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
కూతురు మనసు తల్లికి అర్థం కాకపోవచ్చు, కానీ తండ్రికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ తండ్రి తన కూతుర్లో తమ తల్లిని చూసుకుంటాడు కాబట్టి.
అని పెరట్లోకి వెళ్ళిపోతుంది. పేద దంపతులు రంగయ్య, సావిత్రులు పల్లెటూరులో నివాసం ఉంటున్న పెళ్లిడబ్బాయిల గురించి తెలిసిన వాళ్లతో వాకప్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళకి పంతులుగారి ద్వారా మాణిక్యపూర్ విలేజ్లో మట్టి బొమ్మల్ని తయారు చేస్తూ జీవించే సుధాకర్ గురించి తెలిసింది. పూర్తి వివరాలు తెలుసుకోవటానికి తనకి బాగా తెలిసిన సిద్ధయ్యని తీసుకుని సుధాకర్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు రంగయ్య. అప్పుడు సుధాకర్ నానమ్మ,
యారా మనవడా, ఇక నా మాట వినిపించుకోవా?
వినిపించుకున్నానమ్మా, ఇక్కడే ఉంటాను, నేనెక్కడికి పోను.
మనవడా, నువ్వు తయారు చేసే మట్టి బొమ్మలకి ప్రాణం ఉండొచ్చు, కాని విలువ లేదురా, డబ్బులు రావురా. నీ మేనమామ ఈ మట్టిని వదిలిపెట్టి తను పట్నం రమ్మని చెప్పాడు కదరా. అక్కడ నీకు మరదల మాధవితో పెళ్లి చేస్తానన్నాడు కదా.
నానమ్మ, నన్ను నా మట్టి బొమ్మల్ని అవమానించేలా మాట్లాడినా ఆ పట్నం మావ ఇంటికి నేను వెళ్ళను. అసలు పట్నం అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను. నాకు ఈ పల్లెటూరు అమ్మాయే కావాలి. అలాంటి అమ్మాయి ఇంటో చూడు, పెళ్లి చేసుకుంటాను, నీ కోరిక తీరుస్తాను అని చెబుతూ ఉండగా రంగయ్య సిద్ధయ్య వాళ్ళ ఇంటికొచ్చాడు.
ఎవరు బాబు తమరు? ఏం కావాలి
అని ముసలమ్మ అడిగింది. తన వివరాలతో వచ్చిన పని గురించి కూడా చెప్పారు. ఆ మాట విని ముసలమ్మ, సుధాకర్ చాలా సంతోషపడ్డారు.
ఏంటి బాబు మీరు చెప్పేది? మీ అమ్మాయిని మా వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారా?
అవును పెద్దవ్వా, మా అమ్మాయి కూడా పల్లెటూరిని విడిచి పట్నం వెళ్ళనని మంకు పట్టుబట్టుకుని కూర్చుంది. ఇద్దరికీ ముడేసేద్దాం, ఏమంటారు పెద్దవ్వా
మీకు మీరుగా పిల్లాన్ని ఎత్తుక్కొనొచ్చి పిల్లనిస్తామని ఉన్నంతలో పెళ్లి చేస్తామని చెబుతా ఉంటే నేను మాత్రం ఏమంటాను నాయనా? సరే కానిచ్చేయండి. ఈ నెత్తి మీద నాలుగు అక్షంతలేసిన తర్వాత దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతాను.
అని ముసలమ్మ అనగానే సుధాకర్కి బాధేసింది. నానమ్మ, నువ్విలా మాట్లాడితే నేను అసలు పెళ్ళే చేసుకోను. ముసలమ్మ కంగారు పడింది.
అలా ఇంకోసారి అనలేరా మనవడా, పెళ్లి చేసుకో.
సుధాకర్ పెళ్లి కొప్పుకుంటాడు. మంచి రోజు చూసుకొని సుధాకర్ వైదేహీలకి పెళ్లి చేస్తారు. వైదేహి కాపురానికొచ్చింది. చక్కగా ఇంటి పనులు, వంట పనులు చేస్తూ భర్త సుధాకర్ తయారు చేసే మట్టి బొమ్మల్లో సహాయం చేసేది. వాళ్ళ అన్యోన్యతని చూసి ముసలమ్మ చాలా మురిసిపోయేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ముసలమ్మ అనారోగ్యంతో మంచం పట్టింది. మందులకు బాగా ఖర్చవుతూ ఉండటంతో తగిన సంపాదన లేక సుధాకర్, వైదేహి దిగులు పడుతూ ఉంటారు.
ఓరే మనవడా, ఎప్పటికైనా ఈ పల్లెని విడిచిపెట్టిపోరా. నువ్వు చేసే మట్టి బొమ్మల్ని ఈ పల్లెటూళ్ళలో ఎవరో కొనర్రా. మట్టి బొమ్మలకి ఈ రోజుల్లో విలువ లేదు.
ఇలా చూడవే నానమ్మ, నేను అప్పుడు చెప్పిందే ఇప్పుడు చెప్తున్నాను. నాకొచ్చిన పని ఇదొక్కటే. ఇక్కడే బొమ్మలు తయారు చేస్తాను, ఇక్కడే అమ్ముతాను. ఇది తప్ప మరొక పని చేయలేను. నువ్వు మాత్రం ఎలాంటి దిగులు పెట్టుకోకుండా మందులేసుకొని ప్రశాంతంగా ఉన్నానమ్మా. నేను వైదేహి నీకోసం ఉన్నాం కదా.
దిగు లేకుండా ఈ నానమ్మ ఎలా ఉంటుంది మనవడా? నువ్వు చేసే మట్టి బొమ్మలతో సంపాదన సరిగ్గా లేక, ఇంట్లో సరుకు లేక ఇద్దరు ఇబ్బందులు పడతంటే ఎట్టా ప్రశాంతంగా ఉంటాను చెప్పు. ఇప్పటికైనా ఈ మట్టి పని వదిలి టౌన్లో కూలి పనికి వెళ్ళు బాబు. డబ్బులు ఎక్కువగా వస్తాయి. కనీసం కట్టుకున్న భార్యకైనా రెండు పూట్ల అన్నం పెట్టొచ్చు మనవడా.
ఆ మాటలకి సుధాకర్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మనం తరతరాలుగా మట్టి నమ్ముకునే బతుకుతున్న వాళ్ళం కదా నానమ్మ. మనకొచ్చిన విద్యను వదిలి మరొకరి కింద పనిచేయటం నాకెందుకో ఇష్టం లేదు. ఇక సంపాదన గురించే కదా నువ్వు బాధపడుతోంది. అందుకు కూడా నేను ఒక ఆలోచన చేశానులే నానమ్మా.
ఆలోచన చేశారా? ఏమిటది?
నేనింతకాలం మట్టితో బొమ్మలు తయారు చేసి ఊళ్ళోనే కదా అమ్మేవాణ్ణి.
అవునండి.
అందుకే ఎవరూ నా మట్టి బొమ్మల్ని కొనేవాళ్ళు కాదు. ఇంటి దగ్గర తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బండి మీద పెట్టుకుని టౌన్కి వెళ్ళి అమ్ముకొస్తాను.
అప్పుడు దానికోసం ఒక తోపుడు బండిని కూడా కొంటాను. టౌన్ మొత్తం తిరుగుతూ బొమ్మలు అమ్మితే నాలుగు బొమ్మలైనా అమ్ముడుపోతాయి కదా, దాంతో మనకి సంపాదన ఉంటుంది. అప్పుడు కష్టాలు ఇబ్బందులు మనకుండవు. ముసలమ్మ వైదేహి ఆ మాటకి సంతోషపడ్డారు. మరుసటి రోజు నుంచి సుధాకర్ తను తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బండి మీద పెట్టుకుని అడవి మార్గం గుండా నడుచుకుంటూ టౌన్కొచ్చి అమ్ముతూ ఉంటాడు. రావాలి పిల్లలు రావాలి, మట్టితో తయారు చేసిన బొమ్మల్ని తీసుకొచ్చాను. ఒక్కటి కాదు, రెండు కాదు, రకరకాల రంగురంగుల బొమ్మలు తీసుకొచ్చాను, చూడండమ్మా, నచ్చిన బొమ్మను తీసుకోండి అని అరుస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఒకటి రెండు బొమ్మలు మాత్రమే అమ్ముడుపోతూ ఉంటాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు మరింత ఎక్కువగా తలెత్తుతాయి. ఇక లాభం లేదనుకొని వైదేహి ఒక రోజున అన్ని విధాలా బాగా ఆలోచించి భర్త సుధాకర్తో మాట్లాడింది.
ఏమండి, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది వింటారా?
అయ్యో వైదేహి, నీ మీద నాకెందుకు కోపమొస్తుంది చెప్పు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు. నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏమైనా కానివ్వు, నాకు నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇక నీకు ఎలాంటి అడ్డంకులు లేవు, హద్దులు లేవు.
మన పెళ్ళైనప్పటి నుంచి మీ ఇష్టాన్ని నేనెప్పుడూ కాదనలేదు.
నువ్వలా అన్నావని నేనేమైనా అన్నానా చెప్పు వైదేహి?
చూస్తుండగానే కాలం గడిచిపోతుంది. ఎండాకాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. ఆ వేడికి ఆ గుడిసెలో ఉండలేకపోతున్నాం. మనం మట్టిలు కట్టుకుందామండి. మట్టిలు చల్లగా ఉంటుంది. ఏమంటారు?
మట్టిల్లైతే చల్లగా ఉంటుంది కదా అన్న వైదేహి మాటతో సుధాకర్కి ఒక సరికొత్త ఆలోచన కలిగింది. సంతోషపడుతూ, వారెవ్వా వైదేహి, నువ్వు భలే ఆలోచన చేశావు. ఇప్పుడే నాకు ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మట్టిల్లు కట్టుకుంటే చల్లగా ఉంటుందని చెప్పావు కదా.
అవునండి, నేను చెప్పేది నిజం. నన్ను నమ్మండి. మట్టిలు కట్టుకుంటే బావుంటుంది.
అవును వైదేహి, మట్టిల్లు కట్టుకుంటే బాగుంటుంది. అదే మట్టి ఫ్రిడ్జ్ తయారు చేస్తే కూరగాయలతో పాటు అన్నీ పాడవకుండా బాగుంటాయి కదా.
ఏమిటి, మట్టి ఫ్రిడ్జ్ తయారు చేస్తారా?
అవును వైదేహి, మనం పేదవాళ్ళం, కరెంటుతో నడిచే ఫ్రిడ్జిల్ని కొనలేం. కానీ మట్టి ఫ్రిడ్జిల్ని తయారు చేయగలుగుతాం, వాటిని అమ్మగలుగుతాం. మనలాంటి పేదవాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
మట్టి ఫ్రిడ్జ్ భలే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మొదలుపెట్టు.
ఇక ఆలస్యం చేయకుండా రాత్రి పగలు అనే తేడా లేకుండా మట్టితో ఫ్రిడ్జ్ తయారు చేసేస్తాడు సుధాకర్. అది చూసి వైదేహి ఎంతో సంతోషపడుతుంది.
చాలా బాగా చేశారు. ముందు మనం వాడదామండి.
అలాగే వైదేహి అని భర్త సుధాకర్ చెప్పగానే వైదేహి ఆ మట్టి ఫ్రిడ్జ్లో కూరగాయలు, నీళ్లు, పెరుగు, పాలు అన్నిటినీ పెట్టి చూసింది. సమయం గడుస్తూ ఉంటుంది. అవన్నీ చల్లగా ఉంటాయి, ఏదీ పాడవ్వకుండా తాజాగా ఉంటుంది.
ఇప్పుడు మీరు మట్టి ఫ్రిడ్జ్లను తయారు చేసి ఇంటి ముందు పెట్టండి. మట్టి ఫ్రిడ్జ్లని వాడాలి అనుకునే వాళ్ళు కొనుక్కుంటారు. అలా మట్టి ఫ్రిడ్జ్లను అమ్మగా వచ్చిన డబ్బులతో మనం మట్టిలు కట్టుకుంటాం.
నీ ఆలోచన చాలా బాగుంది వైదేహి అని ఆ క్షణం నుంచి సుధాకర్ మట్టితో ఫ్రిడ్జులు తయారు చేసి అమ్ముతూ ఉంటాడు. అలా వచ్చిన డబ్బులతోనే భార్య వైదేహిని, ముసలమ్మని చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూపాలపల్లి గ్రామంలో జమీందారు వంశానికి చెందిన సువర్ణ, విశ్వం అనే దంపతులున్నారు. పెద్ద ఇల్లు, వందల ఎకరాల ఆస్తి, లెక్కకు మించిన డబ్బులతో పాటు సువర్ణకి తినటం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. ఇక విశ్వానికి దాన ధర్మాలు చేయటం అంటే చాలా ఇష్టం. ఈ దంపతులకి వైదేహి, కావేరి అనే కూతుర్లున్నారు. అక్కా చెల్లెలు ఎప్పుడు చూడు అల్లరి పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళకి పెళ్లి చెయ్యాలని సువర్ణ, నువ్వు తినడం ఆపేస్తే అమ్మాయిల పెళ్లిళ్ల గురించి మాట్లాడాలి.
మాట్లాడేది మీ పెదాలు, వినేది నా చెవులు. మధ్యలో నేను తింటం ఆపడం ఎందుకో?
అమ్మాయిలిద్దరికీ సంబంధాలు చూశాను, పెళ్లి చేస్తే బావుంటుంది.
మరి చెయ్యండి, నాకెందుకు చెప్పడం?
అది కాదు సువర్ణ, మనకి కాబోయే అల్లుళ్ళ వివరాలు తెలుసుకోవాలని నీకనిపించటం లేదా
నాకు అలా అనిపించడం లేదంటే నా మనసు మిమ్మల్ని మీ మాటని ఎంతలా నమ్మిందో అర్థం చేసుకోండి.
అని చెప్పగానే సంతోషంగా విశ్వం వెళ్ళిపోయాడు. మంచి రోజున పెద్ద కూతురు వైదేహికి సుధాకర్తో, రెండో కూతురు కావేరికి సంపత్తో పెళ్లి చేస్తారు. సుధాకర్ సిటీలోని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో పనిచేస్తూ ఉంటాడు. సంపత్ మంచి రైతు, మంచి పంటని పండిస్తూ బాగా సంపాదిస్తూ ఉంటాడు. అల్లుళ్ళు అమ్మాయిల్ని కష్టపెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ చక్కగా కాపురం చేసుకోండి, మీకున్నంతలో సంతోషంగా ఉండండి అని చెప్పి పంపించారు. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సిటీలోని అద్దె ఇంట్లో కాపురం ఉంటున్న సుధాకర్ వైదేహి చెప్పింది విని ఆశ్చర్యంగా, నీకు పిచ్చిగాని పట్టిందా వైదేహి? నేను పది రోజులు ఆఫీస్కి సెలవు పెట్టాలా? ఎందుకు?
పిచ్చి, వెర్రి, ఇంకా తెలివి తక్కువ, ఇలా ఏదైనా అనుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పినట్టుగా పది రోజులు ఆఫీస్కి సెలవు పెట్టాలి, మా పుట్టింటికి వెళ్ళాలి.
మీ పుట్టింటికా? ఇది మరీ బావుంది. ఇప్పుడు పది రోజులు సెలవులు పెట్టి జరుపుకునే పండగలేం లేవు కదా.
పండుగల విషయం మనకెందుకు చెప్పండి. మనం మా పుట్టింటికి పోతున్నాం, పది రోజులు అక్కడ ఉంటున్నాం, మా అమ్మ చెప్పినట్టు చేస్తున్నాం, తన ఆస్తి మొత్తాన్ని మనమే సంపాదించుకుంటున్నాం.
ఏంటి వైదేహి నువ్వు చెప్పేది? మీ పుట్టింటి వాళ్ళ ఆస్తిని మనం సంపాదించుకోవటమేంటి? నాకేమీ అర్థం కావటం లేదు.
మా అమ్మ పేరు మీద బోలెడు ఆస్తుందని తెలుసు కదా.
ఆస్తి ఒకటేనా? మీ అమ్మకి అతి తిండిబోతుతనం కూడా ఉంది
ఇప్పుడు ఆ తిండిబోత్తనమే మనకి వరంగా మారింది.
అని చెబుతూ ఉండగా సుధాకర్ సెల్ ఫోన్ మోగింది. ఆనంద్ కాలింగ్ అని పడింది. ఈ ఆనందు సుధాకర్కి కొలీగ్. ఆనంద్ తన ఇంటి ముందు బైక్ దగ్గర నిలబడి ఫోన్ చేస్తూ ఉంటాడు. వైదేహి, నాకు చాలా పనులున్నాయి, అవి పూర్తి చేసుకుని ఆఫీస్కి వెళ్లే పని కూడా ఉంది. నీకే నువ్వు మహారాణివి, ఏ పని చెయ్యవు. ఏమైనా అంటే తెచ్చాను కదా కట్నం, చేసుకోండి పనులన్నీ అంటావు.
అది కాదండి, ఇప్పుడు నేను చెప్పేది వింటే.
నాకున్న జాబ్ కూడా పోతుంది, అడుక్కు తినే పరిస్థితి వస్తుంది అని కిచెన్లోకి వెళ్ళిపోతాడు సుధాకర్. అలా సమయం గడుస్తూ ఉంటుంది. పొలం పనులు చేసుకుంటున్న భర్త సంపత్కి అన్నం డబ్బా పట్టుకుని భార్య కావేరి వచ్చింది. పొలం గట్టున ఉన్న చెట్టు దగ్గర నిలబడి
ఏవండి, అన్నం తెచ్చాను రండి.
అని పిలిచింది. సంపత్తు చెట్టు దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ చెట్టు కింద కూర్చున్నారు. సంపత్ అన్నం తింటూ ఉంటాడు. కావేరి ఇక మొదలుపెట్టింది.
ఏవండి, ఒక పది రోజుల తర్వాత పాతిక లక్షలు మీకొస్తే ఏం చేస్తారు?
పాతిక లక్షల పగటి కలలొద్దు కావేరి.
అబ్బా, ఇది పగటి కల కాదండి, నిజమయ్యే కల. మీ చేతుల్లో ఉన్న కల. మీరు తలచుకుంటే పాతిక లక్షలు మన సొంతమయ్యే కల.
తినేటప్పుడేంటి కావేరి ఇది?
నాకు తమరు దొరికేది ఇప్పుడే కదండి, అందుకే ఇప్పుడు చెబుతున్నాను.
సరే చెప్పు, నువ్వు కంటన్న పగటి కల గురించి చెప్పు.
మా అమ్మ పేరు మీదున్న ఆస్తి గురించి తెలుసు కదా.
మీ అమ్మ తినే అప్పడాల గురించి కూడా తెలుసు, విషయం ఏంటో చెప్పు.
మీకెలాగో వంట చేయడం వచ్చు, రుచిగా చేస్తారు.
అదంతా నాకు తెలుసులే కావేరి, కాలాన్ని వృధా చేయకుండా చెప్తావా లేదా?
వంటవాడిగా మీరు మా పుట్టింట్లో కొన్నాళ్ళు పనిచేయాలి. మా అమ్మని మీ వంటలతో మురిపించాలి. తన పేరు మీదున్న ఆస్తి మనం కొట్టేయాలి.
మీ అక్క కూడా ఉంది కదా కావేరి, వాళ్ళు మనలాగే ఆలోచిస్తారుగా.
అందుకే మనం మా అక్క వాళ్ళకంటే ముందుగా వెళ్ళాలి. ఏమంటారు?
ఇదంతా మనకెందుకు చెప్పు, మనం పొలం మనకుంది, చేసుకుందాం. ఇలాగే పని చేసుకుంటూ ఉన్నంతలో సంతోషంగా ఉందాం కదా కావేరి
నేను చెప్పినట్టు చేస్తేనే మీకు నాకు మాటలు, లేదంటే మౌనవ్రతమే. ఇంట్లో వంట ఉండదు, ఉతికే బట్ట ఉండదు. ఇక మీరు ఆలోచించుకోండి.
అని బెదిరింపుగా కావేరి చెప్పగానే ఒక క్షణం పాటు ఆలోచించి, సర్లే కావేరి, ఈరోజు రాత్రికి వెళ్దాంలే అని చెప్తాడు. కావేరి సంతోషపడింది. ఇక అది ట్రాన్స్పోర్ట్ ఆఫీస్. సుధాకర్తో పాటు ఆనందు, శైలజ అనే మరో ఇద్దరు కంప్యూటర్ల ముందు కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు లంచ్ కోసం తీసుకొచ్చిన వంటల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజు నేను ములక్కాడ టమాటా తీసుకొచ్చాను ఆనంద్, మరి నువ్వు? తనేం పట్టిందో ఏమో, బాక్స్ తీసి చూస్తే గానీ చెప్పలేను. శైలజ గారు, తమరేం తీసుకొచ్చారు?
నిజం చెప్పమంటారా? నాకు కూడా తెలీదు ఆయన వంట చేసి ఏం పెట్టారో.
అంటే మీ ఇద్దరు ఉద్దేశం ఏంటి? నేను కూర పేరు చెప్పానని నేనే వంట చేశాను అనుకుంటున్నారా? అయ్యో సుధాకర్ గారు, మేమెందుకు అలా అనుకుంటాం చెప్పండి.
అనుకుంటే మాత్రం ఇందులో తప్పే ఉందండి. అప్పుడప్పుడు భర్తలు వంటలు చెయ్యాలి. మా ఆయన రోజు చేస్తాడు. ఒక వంట పనే కాదు, ఇంటి పని కూడా తనే చేస్తాడు. నాకంటే బాగా చేస్తాడు.
మూడు నెలల నుంచి జాబ్ లేకుండా ఇంటి దగ్గర ఉంటున్నాడు కాబట్టి అన్ని పనులు వచ్చేసి ఉంటాయి. అప్పుడు నీకంటే బాగా చేయకుండా ఎలా ఉంటాడు చెప్పండి అని హేళనగా అనేసి నవ్వుతూ ఉంటాడు ఆనంద్. శైలజ కోపంగా చూసింది. అలా నవ్వకానంద్, ఇంటి పని వంట పని చేయటం ఎంత కష్టమో నీకు తెలీదు. ఉదయం అలారం మోతకి నిద్రలేస్తే తొమ్మిదింటి వరకు ఏమాత్రం విశ్రాంతి లేకుండా చకచకా పనులన్నీ చేసి ఆఫీస్కొస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలీదులే. నీకు బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నావు. రోజు ఇంటి దగ్గర అన్ని పనులు చేసి ఆఫీస్కి వస్తున్నట్టున్నావు కదా. నీ గుండెల మీద చేసుకొని చెప్పానంద్, నువ్వు ఇంటి దగ్గర ఏ పని చేయటం లేదా అని సుధాకర్ అడగగానే ఆనంద్ ఏడుపు ముఖం పెట్టి, అన్ని పనులతో పాటు నా భార్యకు తినిపించి మరీ ఆఫీస్కి వస్తున్నానురా అని చెప్పగానే శైలజ కిలకిలా నవ్వుతుంది. సుధాకర్, ఆనంద్ అదోలా ముఖాలు పెట్టుకుని చూస్తూ ఉంటారు. శైలజ నవ్వుతూనే
అలా కోతుల్లాగా ముఖాలు పెట్టకండి, నవ్వలేకపోతున్నాను.
అని చెప్తుంది. ఇక సుధాకర్ దగ్గరికి హడావిడిగా మురికి కుంటలో పడిన అతని భార్య వైదేహి వచ్చింది. ఒళ్ళంతా మురికి, తలమీద అరటిపండు తొక్క, వాంతులొచ్చేలా వైదేహి నుంచి మురికి వాసనొస్తుంది. ఆనందు, శైలజ ఆ వాసన భరించలేక ఆఫీస్ నుంచి పారిపోయారు. వైదేహి, ముందు బాత్రూంలోకి వెళ్ళి మొత్తం కడుక్కో, వాసన భరించలేకపోతున్నాను.
మీకు మురికోసన వస్తుంది, నాకు డబ్బు వాసన వస్తుంది.
డబ్బు వాసన రావటం ఏంటి వైదేహి
అంతా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఇంటికి పదండి.
అని సుధాకర్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వైదేహి తన భర్త సుధాకర్తో, కావేరి తన భర్త సంపత్తో కలిసి పుట్టింటికొచ్చారు. సువర్ణ తింటూ కూర్చుంది. తన పక్కన నిలబడ్డ భర్త విశ్వం ఇలా అంటాడు, ఏమైందమ్మా కూతుళ్ళు, అల్లుళ్ళని తీసుకుని ఇట్టా వచ్చారు?
తనకి నచ్చినట్టుగా వంట చేసిన వాళ్ళకే ఆస్తి మొత్తం రాసిస్తానని అమ్మ ఫోన్ చేసి చెప్పింది నాన్న. అందుకే నేను మా ఆయన తీసుకుని వచ్చేసాను. నేను మాత్రం దొంగ కోళ్ళను పట్టడానికి మా వారిని తీసుకురాలేదు నాన్న. నాకు అమ్మ చెప్పిందని తీసుకొచ్చా.
అయ్యో కూతుళ్ళు, వాళ్ళిద్దరూ మీకు భర్తలు, వంటాళ్ళు కాదు. మావయ్య, ఇప్పుడు మేము ఉట్టల్లుళ్ళం కాదు, వంటలల్లుళ్ళం. అవును మావయ్య, అన్నయ్య చెప్పినట్టు మేమిప్పుడు వంటలల్లుళ్ళం. మీరే మీ అత్తయ్యకి వంటలు చేసి పెట్టాలని అంతలాగా ఆత్రత పడుతుంటే నేను మాత్రం ఎందుకు అడ్డుపడతాను?
ఏవండి, అల్లుళ్ళు వంటలు చేయడానికి సరిపడా ఏర్పాట్లు చెయ్యండి.
సర్లే సువర్ణ, మీరు మాట్లాడుతూ ఉండండి, నేనెళ్ళి తగ్గ ఏర్పాట్లు చేసొస్తాను. ఆ తర్వాత అత్తగారి కోసం అల్లుళ్ళ వంటల పోటీ మొదలు పెడదాం అని చెప్పగానే వైదేహి కావేరీలు కోపంగా తమ తండ్రిని చూస్తారు.
నాన్న, అత్తయ్య కోసమేమిటి, ఆస్తి కోసమని చెప్పు.
సారీ తల్లి, టంగ్ స్లిప్ అయిందిలే అని చెప్పి వెళ్ళిపోతాడు. వైదేహి తన భర్త సుధాకర్తో,
ఏవండి, ఇంటి దగ్గర నా కోసం వంటలు ఎంత రుచిగా చేస్తారో ఇప్పుడు మా అమ్మ దగ్గర నుంచి వచ్చే ఆస్తి కోసం అంతకు మించిన రుచితో వంటలు చేయాలి. మనమే గెలవాలి, ఆస్తి మొత్తం మన సొంతం అవ్వాలి.
అలాగే వైదేహి, నువ్వలా చూస్తూ ఉండు అని చెబుతూ ఉండగా కావేరి ఆ మాటలు విని తన భర్తతో ఇలా చెప్తుంది.
ఏవండి, మా అమ్మ ఆస్తి మొత్తం మనకొచ్చేలా వంట చేయాలి మీరు.
అలాగే కావేరి అని చెబుతూ ఉండగా మావయ్య విశ్వం వచ్చాడు. విషయం చెప్పాడు. అందరూ కలిసి అక్కడికి వెళ్లారు. విశ్వం ఒకచోట రెండు గ్యాస్ పొయ్యిలతో పాటు ఒక డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేశాడు. పొయ్యి దగ్గర చికెను, మటను, చేపలతో పాటు అన్ని రకాల కూరగాయల్ని తీసుకొచ్చి పెట్టించాడు. ఇద్దరల్లుళ్ళు వంటలు చేయటం మొదలుపెట్టారు. ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు వంటలు చేశారు. అన్నింటినీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టారు
మా ఆయనే గెలుస్తాడు. కాదు కాదు, మా ఆయన గెలుస్తాడు.
అని వైదేహి కావేరి ఇద్దరు అనుకుంటూ ఉండగా అక్కడికి సువర్ణ వచ్చి కూర్చుంది.
ఇక వడ్డించండి.
అని చెప్పగానే వైదేహి కావేరి తమ భర్తలు చేసిన వంటల్ని చూస్తారు. అంతే, కొన్ని వంటలు నల్లగా మాడిపోతాయి, మరికొన్ని వంటలైతే సరిగ్గా ఉడకవు. దాంతో సువర్ణకి అసహ్యం వేస్తుంది. అప్పటి వరకు తిన్నది మొత్తం బలక్ బలక్మంటూ గక్కేస్తుంది. కూతుళ్ళు నీళ్లు దాగిస్తారు.
చీచి, ఇంకెప్పుడు నేనెంతలాగా తినను.
అని లోపలికి వెళ్ళిపోతుంది. కోపంగా చూసుకుంటూ వైదేహి కావేరీలు కూడా లోపలికి వెళ్ళిపోతారు. సుధాకరు, సంపత్తు, మామగారు విశ్వం ముగ్గురు కలిసి, మావయ్య మీరు చెప్పినట్టుగానే మేం చేశాం. ఇంకెప్పుడు అత్తయ్య రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఏది కనబడితే అది కొనివ్వమని మిమ్మల్ని అడగరు. ఇక మీరు నిశ్చింతగా ఉండండి మావయ్య అని చెప్పి వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక అప్పటి నుంచి సువర్ణ అతిగా తినటం తగ్గించుకోవటం మొదలు పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.